బ్రహ్మచారిణి దుర్గా. దుర్గాదేవి అవతారాల్లో రెండవ అవతారం బ్రహ్మచారిణి. గురువు వద్ద బ్రహ్మచార్యాశ్రమంలో తోటి విద్యార్థినులతో ఉండే అమ్మవారి అవతారం ఇది. నవదుర్గల్లో రెండో అవతారమైన బ్రహ్మచారిణి దుర్గాదేవిని నవరాత్రుల్లో రెండో రోజున పూజిస్తారు. తెల్లని చీర దాల్చి కుడి చేతిలో జపమాల కమండలం, ఎడమ చేతిలో కలసం ధరించి ఉంటుంది బ్రహ్మచారిణి దేవి. బ్రహ్మచారిణి అనే పదం సంస్కృత భాష నుండి వచ్చింది. బ్రహ్మ అంటే అన్నీ తెలిసిన, తానే జగత్తుగా కలిగిన, స్వయంగా దైవం జ్ఞానం కలిగిన అనే అర్థం వస్తుంది. చారిణి అంటే చర్య, కదలడానికి స్త్రీ రూపం. కదలడం, ఒక పనిలో నిమగ్నమవడం, ఒకదానిని అనుసరించడం వంటి అర్థాలు వస్తాయి. మొత్తంగా బ్రహ్మచారిణి అంటే బ్రహ్మచర్యంలో ఉన్నది అని అర్థం. ముఖ్యంగా వేదాధ్యయనం చేసే వివాహం కాని విద్యార్థిని అని అర్థం వస్తుంది. పురాణాల ప్రకారం పార్వతీదేవి శివుణ్ణి వివాహం చేసుకోవాలని కోరుకుంది. ఆమె తల్లిదండ్రులైన మేనక, హిమవంతులు అది దుర్ఘటనమైన కోరిక అని చెప్పినా ఆమె పట్టుదలతో శివుని కోసం ఐదు వేల ఏళ్లు తపస్సు చేసింది. తారకాసురుడనే రాక్షసుడు శివసంతానం చేతిలో తప్ప తాను ఎవరి చేతిలో చనిపోకుండా వరం పొందాడు. సతీదేవి వియోగంలో ఉన్న శివుడు తిరిగి వివాహం చేసుకోడని, ఆయనకు సంతానం కలిగే అవకాశం లేదు కాబట్టి ఆ రాక్షసుడు అలా వరం కోరుకున్నాడు. కానీ భవానీ పార్వతీదేవిగా జన్మెత్తి శివుని కోసం తపస్సు చేస్తోందని ముందే తెలిసిన దేవతలు పార్వతీదేవిపై శివుడికి ప్రేమ కలిగేలా చేయమని మన్మధుణ్ణి కోరతారు. శివునిపై పూలబాణం వేసిన మన్మధుణ్ణి దగ్ధం చేస్తాడు శివుడు. నిరాశ చెందని పార్వతి శివునిలాగానే ఉండేందుకు బ్రహ్మచారిణి అయి తపస్సు చేస్తూ ఉంటుంది. అలా బ్రహ్మచారిణి అవతారంలో ఘోర తపస్సు చేస్తుంది అమ్మవారు. ఈ విధంగా సన్యాసి అయినా తనకు సేవ చేస్తున్న పార్వతి పట్ల అనురాగం పెంచుకుంటాడు శివుడు. కాని సతీదేవి తప్ప ఇంకెవరూ తన భార్య కాలేరని భావించే శివుడు తన గురించి తానే పార్వతీదేవికి తప్పుగా చెప్తాడు. తాను దొంగ సన్యాసిని అంటూ స్వనింద చేసుకుంటాడు. కాని పార్వతీదేవి ఆ మాటలను నమ్మకుండా తన తపస్సు తీవ్రతరం చేస్తుంది. చివరికి శివుని పట్టుదలపై పార్వతి ప్రేమే గెలవడంతో ఆమెను వివాహం చేసుకోవడానికి అంగీకరిస్తాడు. ఈ విధంగా బ్రహ్మచారిణిగా పార్వతీదేవి తన తపస్సు బలం చేత శివుణ్ణి వరం పొందగలిగింది. నవదుర్గల్లో రెండో అవతారమైన బ్రహ్మచారిణి దుర్గాదేవిని నవరాత్రుల్లో రెండో రోజైన ఆశ్వయుజ శుద్ధ విదియ నాడు పూజిస్తారు.